భారీ వర్షానికి సికింద్రాబాద్ సమీపంలోని పైగా కాలనీ నీట మునిగింది. ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. సమాచారం అందుకున్న డీఆర్ఎఫ్, హైడ్రా, అగ్నిమాపక, ట్రాఫిక్ సిబ్బంది బోట్ల సాయంతో స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నగరంలో కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ముఖ్యంగా పైగా కాలనీలో పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇళ్లల్లోకి మొత్తం వరద నీరు చేరింది. ఎటూ వెళ్లలేక ఇబ్బంది పడుతున్న స్థానికుల్ని వెంటనే డిఆర్ఎఫ్, హైడ్రా, అగ్నిమాపక, ట్రాఫిక్ సిబ్బంది బోట్ల సహాయంతో అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. పైగా కాలనీలో ప్రస్తుత పరిస్థితిని మా సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ప్రస్తుతం నేను హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఉన్నటువంటి సికింద్రాబాద్ జోన్లో పైగా కాలనీలో ఉన్నాం. ఈ పైగా కాలనీలో భారీ వర్షాన్ని మొత్తం కూడా ఎక్కడికక్కడ జల దిగ్బంధనంలో చిక్కుకుంది. భారీ గోడౌన్స్ దగ్గర నుండి ఈ చుట్టుపక్కల కాలనీలు మొత్తం కూడా భారీగా వరద నీరు చేరుకోవడంతో ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ రకరకాల అంటే వివిధ శాఖల సంయుక్తంతో మొత్తం జాయింట్ ఆపరేషన్ చేసి రిస్క్యూ ఆపరేషన్తో స్థానికులు మొత్తం కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించగలిగినారు. మొత్తం ఇక్కడ టీం అయితే అప్రమత్తంగా ఉంది. లోపల ఎవరిని కూడా స్థానికులను, చిన్నపిల్లల్ని ఉంచకుండా మొత్తం కూడా బయటికి అయితే తీసుకురాగలిగినారు. ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటన్నది అనే దానిపైన మనతో మాట్లాడడానికి స్థానిక ఏసీపీ గోపాలకృష్ణమూర్తి గారు మనతో ఉన్నారు. గోపాలకృష్ణమూర్తి గారు, ఏంటి పరిస్థితి, ఎలా సిచ్యువేషన్ ఎలా ఉంది, సేఫ్ అంతా?
యాక్చువల్లీ మాకు అరౌండ్ ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్ తర్వాత ఈ టీం అంతా కూడా రావటం జరిగింది. అప్పుడు మాత్రం దాదాపు సిక్స్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు కూడా బాగా వాటర్ ఉన్నది. చాలా వరకు కూడా కొంతమంది ప్రైవేట్ ఇన్సూరెన్స్లో ఉన్న ఎంప్లాయీస్ దాదాపు ఒక వన్ ఎయిటీ వరకు కూడా వాళ్ళు అక్కడనే లోపల ఉండటం జరిగిపోయింది. ఈ మీన్ టైం మన డిఆర్ఎఫ్ తర్వాత ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ వీళ్ళు కూడా వచ్చిన తర్వాత బోట్స్ కూడా మనకి రెండు బోట్లు కూడా రావడం జరిగింది. తర్వాత ఇమీడియట్గా చాలామందిని కూడా అక్కడి నుంచి ఎవాక్యుయేట్ చేపించడం జరిగింది.
మీరు మీ ఎక్స్పీరియన్స్లో చూసింటారు, జనరల్గా ఇంత సిటీ సెంటర్లో జనరల్గా రోడ్లపైన బోట్లు రావడం అన్నది డిఫరెంట్. అంటే హుస్సేన్ సాగర్లో ఉండాల్సిన బోట్లు ఇప్పుడు సిటీ సెంటర్లో వచ్చినాయి. ఈ దీనికి కారణం బేసికల్గా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇంత వరద స్టాగ్నెట్ కావడానికి.
మెయిన్ ఏంటంటే హెవీ రెయిన్ స్పాన్ ఆఫ్ అంటే కొంత పీరియడ్ని చాలా హెవీ రెయిన్. చెప్పేది ఏంటంటే దాదాపు థర్టీ త్రీ సెంటీమీటర్స్ దాకా రెయిన్ వచ్చిందని అంటున్నారు. ఇప్పుడు ఈ నాలా అనేది హస్మత్పేట చెరువు తర్వాత ఈ జేబీఎస్ దగ్గర ఉన్న అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ రసూల్పుర ఏరియాలో మెర్జ్ అవుతాయి. ఇక్కడ ఫ్లో ఎక్కువ ఉంటుంది. అయితే ఈ మధ్యలో హైడ్రా ఇక్కడ ఎంక్రోచ్మెంట్ ఉందని అది డిమాలిష్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు గోడ కట్టడానికి రెడీ అయిన టైంలో ఇక్కడ కోర్టు కేసులు వీళ్ళు వేయటం జరిగింది. అందుకనే అది అక్కడ ఆగిపోయింది. దాంతో ఈ యొక్క హెవీ ఫ్లడ్ అనేది ఇక్కడ నుంచి డైవర్ట్ అయ్యి ఇటు రావడం జరిగింది. That is the main reason ఇప్పటివరకు మేము ఐడెంటిఫై చేసింది.
Thank you A C P గారు. సో మనం చూస్తున్నాం భారీ ఫోర్స్ మొత్తం కూడా ఒకవైపు ఫైరు, స్థానిక పోలీసులు, టోటల్ అంటే వివిధ శాఖల సంయుక్తంతో టీమ్స్ మొత్తం కూడా, రెస్క్యూ టీమ్స్ మొత్తం కూడా రంగంలో దిగాయి. అయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే భారీ వర్షం ఒక్కసారిగా రావడంతో ఈ పైగా కాలనీ మొత్తం కూడా జల దిగ్బంధనం చిక్కుకుంది. అంతకుముందు హైడ్రా ఈ ప్రాంతంలో ఇక్కడ నాలాను కబ్జా చేశారని గోడను ఏదైతే రిటర్నింగ్ వాల్ ఉంటుందో దాన్ని మొత్తం కూడా కూల్చివేసింది. ఆ తర్వాత ఎక్కడి వరకు కబ్జా అయిందో ఆ తర్వాత ఆ కబ్జాను మొత్తం కూడా తొలగించి ఒక వాల్ను నిర్మించాల్సి ఉంది. కానీ ఆ వాల్ ఏదైతే ఉందో ఇక్కడ మనం చూసుకుంటే అంటే నార్త్ సైడ్ ఉండాల్సిన వాల్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ఉండింటే వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోయి ఉండేది. కాకపోతే ఈ ఇష్యూ ప్యాట్నీ ఫ్యామిలీకి అదేవిధంగా హైడ్రాక్ మధ్య ఒక పెద్ద వివాదం కోర్టుకు వెళ్ళింది. ఆ తర్వాత ఆ కన్స్ట్రక్షన్ చేయాల్సిన వాల్ మధ్యలోనే ఆగిపోవడంతోనే వరద నీరు ఒక్కసారిగా ఇక్కడికి వచ్చిందన్నది మాత్రం అందరూ కూడా ఒక డౌట్ వ్యక్తం చేస్తున్నారు. సో ఆ కంప్లీట్ చేయగలిగితే మాత్రం భవిష్యత్తులో ఇంకోసారి ఇలాంటి ప్రమాదం విపత్తు జరగకుండా ఉండే అవకాశం ఉంటుందన్న మాత్రం స్పష్టం. కెమెరా పర్సన్ హర్షతో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.